హలో అందరికీ, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన నూడిల్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లలకి నూడిల్స్ అంటే చాలా ఇష్టం కదండి. రెగ్యులర్గా కాకుండా ఎప్పుడో ఒకసారి ఇలాగా నూడిల్స్ చేసి పెట్టండి. నేను వెజిటేబుల్స్ వేసి హెల్తీగా చేస్తున్నాను. ఆటా నూడిల్స్ తీసుకున్నాను, హెల్తీగా చేస్తున్నాను. లంచ్ బాక్సులకి వాటికి పెట్టినప్పుడు వెజ్ నూడిల్స్ చేసి పెడితే చాలా మంచిది. ఎందుకంటే నాన్ వెజ్ నూడిల్స్ ఎగ్ కానీ చికెన్ కానీ చేసామంటే అవి అప్పటికప్పుడు తినడానికి బాగుంటాయి. కానీ ఇలా లంచ్ బాక్స్లో వాటిలో పెట్టామంటే తర్వాత కొంచెం స్మెల్ వచ్చేస్తాయి. కాబట్టి నేను వెజ్ నూడిల్స్ అవి చేసి పెడుతుంటాను. హెల్తీగా ఏ టైం అయినా సరే తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ నూడిల్స్ని ఇలా కట్ చేసుకుని హాట్ వాటర్లో వేసి ఉడికించుకోవాలి. తొందరగానే ఉడికిపోతాయి. మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈ నూడిల్స్ దొరుకుతాయి. హక్కా నూడిల్స్ వీటితోటి చాలా బాగుంటాయి నూడిల్స్ చేసుకోవడానికి. బయట బయట తిన్నట్లే ఉంటాయి. స్ట్రీట్ స్టైల్లో చేసుకోవచ్చు ఇంట్లో కూడా. అండ్ నేను అన్ని రకాల సాసెస్ కానీ వేయటం లేదు, చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇక్కడ బ్యాంకాక్లో దొరికే చైనీస్ నూడిల్స్తో చేస్తున్నాను. నూడిల్స్ ఉడికించేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటినీ ఏమేం కావాలో అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, గార్లిక్ని కూడా నేను సన్నగా ఇలా కట్ చేసుకున్నాను. అల్లం కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు, ఒక లెమన్, ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ని హాఫ్ కుక్ చేసుకుంటాం కాబట్టి జింజర్ గార్లిక్ పేస్ట్ వేయకుండా వాటి ప్లేస్లో నేను అల్లము ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. వెల్లుల్లి కూడా అంతే. వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకుని నూడిల్స్ క్వాంటిటీ తక్కువగా తీసుకుని హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా నూడిల్స్ని బాగా ఉడికించుకోవాలి. వీటిని టచ్ చేస్తే బ్రేక్ అయ్యేలాగా చూసుకోవాలి. అప్పుడు వెంటనే వీటిని ఒక స్ట్రైనర్ తీసుకుని ఇలా వడకట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఒకటి ఒకటి టచ్ అవ్వకుండా ఉండాలి నూడిల్స్. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి సరిపడినంత. ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి వేగిన వెంటనే సన్నగా కట్ చేసుకున్న అల్లం పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. Vegetables one by one add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం పచ్చిమిర్చిని కూడా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి.
సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ను కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా వెజిటబుల్స్ అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. నూడిల్స్కి ఇలా పచ్చి పచ్చిగా ఉంటేనే వెజిటబుల్స్ చాలా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. క్యాబేజ్ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి అది సన్నగా కట్ చేసుకుంటాం కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. క్యాబేజీ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది నూడిల్స్. నాకైతే చాలా ఇష్టం క్యాబేజీ, అందుకని నేను కొంచెం ఎక్కువే వేస్తాను. తినేటప్పుడు క్యాప్సికమ్లు అవి తీసేస్తాము, కానీ క్యాబేజీ నూడిల్స్తో పాటు ఉడికిపోతుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అన్ని వెజిటబుల్స్ని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. నూడిల్స్ కొంచెం చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిగా ఉండడానికి కొంచెం ఆయిల్ స్ప్రే చేసుకుని ఇలాగా కలుపుకోవాలి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చాయి నూడిల్స్. ఇలా ఉండడం వల్ల నూడిల్స్ తినేటప్పుడు అంటుకోకుండా ఉంటాయి. నూడిల్స్ చేసేటప్పుడు కూడా అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని సాసెస్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ టమాటో కెచప్ని యాడ్ చేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ రెడ్ చిల్లీ సాస్ని యాడ్ చేస్తున్నాను. స్పైసీనెస్ కరెక్ట్గా సరిపోతుంది. అంతేనండి, ఇంకేం యాడ్ చేయటం లేదు. వెజ్ నూడిల్స్కి మాత్రం ఉంటే చాలు, చాలా టేస్టీగా ఉంటాయి. Bangkok లో చాలా వెరైటీ సాసెస్ ఉంటాయి. నేను సాసెస్ అవి ఎక్కువగా యూజ్ చేయను. Light soya sauce, dark soya sauce కూడా ఉంటుంది. నాకు ఎందుకో ఇష్టం ఉండదు, అందుకే నేను సోయా సాస్ యాడ్ చేయటం లేదు. ఇప్పుడు నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. నూడిల్స్ చూసారా, ఇండియాలో దొరికే హక్కా నూడిల్స్ ఉంటాయి కదా, నాన్ స్టిక్కీ లాంగ్ నూడిల్స్ ఎలా ఉన్నాయో అంతకన్నా చాలా బాగున్నాయి ఇవి. అవి కొంచెం గట్టిగా ఉంటాయి, ఇంత లాంగ్ అయితే ఉండవు.
నేను ఇక్కడ Bangkokలో దొరికే చైనీస్ నూడిల్స్ తీసుకున్నాను. ఇండియాలో నూడిల్స్ టేస్ట్ అయితే వచ్చింది. మా కిడ్స్ చికెన్ నూడిల్స్ అని చాలా ఇష్టపడి తీసుకుంటారు. నాకైతే వెజ్ నూడిల్స్ అంటే చాలా ఇష్టం. నేను బయటికి వెళ్ళానంటే వెజ్ నూడిల్సే తింటాను. స్పెషల్గా స్పైసీగా చేయించుకుంటాను. నాకు వెజ్ నూడిల్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కువగా వెజ్ నూడిల్సే చేస్తుంటాను పిల్లలకి, ఎందుకంటే బాక్సెస్లో పెట్టడానికి అయితే ఇవే చాలా బాగుంటాయి. ఇంట్లో తినడానికి అయితే చేస్తుంటాను ఎగ్ నూడిల్స్, చికెన్ నూడిల్స్. ఇలా నూడిల్స్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ వెజిటబుల్స్, సాసెస్ అన్నీ బాగా పట్టేలాగా, మసాలా పొడి అన్నీను, పచ్చిమిర్చి, అల్లం కూడా వేసాము. కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కన బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా వెజ్ నూడిల్స్ని ఇంట్లోనే చేసుకోండి, బయట కన్నా ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటాయి. నూడిల్స్ చూసారా, అస్సలు అంటుకోవటం లేదు, చాలా లాంగ్ ఉన్నాయి. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. టేస్టీ టేస్టీ వెజ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయి, నూడిల్స్ చూసారా ఎంత బాగా కుక్ అయ్యో, చాలా బాగున్నాయి కదా చూడడానికి. ఒక బౌల్లో తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే నేను ఇలా చేసి పెడుతుంటాను, చాలా ఇష్టంగా తింటారు. ఇలా హెల్తీగా వెజిటబుల్స్ అన్నీ వేసుకునే నూడిల్స్ని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. రోజు కాకపోయినా అప్పుడప్పుడు ఇలాగ స్పెషల్గా చేసుకున్న ఇంట్రెస్ట్గా తింటారు. ఇది ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ వెజ్ నూడిల్స్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. వేడివేడిగా నూడిల్స్ని ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుని లెమన్, ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకుని పై పైన సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట రెస్టారెంట్లోనే కొన్న నూడిల్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఇలా ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకుని తర్వాత కొంచెం లెమన్ పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సాసెస్ కూడా అవసరం లేదు. నాకైతే ఇలాగే ఇష్టము. వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. పచ్చిమిర్చి, అల్లము కట్ చేసి వేసాము. తర్వాత క్యాప్సికమ్, చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి రెడ్ చిల్లీ సాస్. చూడ్డానికి ఇలా కనిపించినా చాలా స్పైసీగా ఉన్నాయి noodles. Tasty tasty spicy veg నూడిల్స్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా. Please subscribe my channel.